విష్ణు వస్తున్నాడు శరత్, ఒక త్రీ డేస్ మనతో ఉంటాడు.
అక్కడ పెళ్ళుంది ఈ వీకెండే ఇప్పుడు.
కరెక్టే. మా అన్నను వదిన తిరుపతి వెళ్తున్నారు.
ఆ.
మూడు రోజులకి వంట ఆవిడ రమ్మంటున్నాను.
ఏ ఏమైంది ఇప్పుడు రావట్లేదా?
ఈవిడ వస్తుంది కానీ ఈవిడ వంటలు కొంచెం కారంగా ఉంటాయి కదా, విష్ణు అంత కారాలు గట్రా తినట్లేదు.
ఆ, అయితే
And moreover he wants Italian cuisine, కొంచెం కాంటినెంటల్ టైప్ ఫుడ్ కావాలి.
ఏంటి అక్కడ యూఎస్లో ఇవే తింటున్నాడా?
మరి అంతే కదా, అవి అక్కడే దొరుకుతాయి కదా.
పిచ్చెక్కిపోతున్నా ఎవరైనా ఇంటికి వస్తారంటే. అది మీ వాళ్ళంటే ఇంకాను.
మీ వాళ్ళు మా వాళ్ళని ఎప్పుడు
మరి లేకపోతే మా వాళ్ళకి ఇలాంటి ఎక్స్ట్రా ఎట్లేవమ్మా. సర్లే, ఎందుకు ఏ రూమ్ ఇస్తున్నావు వాడికి?
అదే చూస్తున్నా నేను రూమ్ ఇవ్వాలా అని.
ఉం, వాడికి బెడ్రూమ్ ఇచ్చి మధ్యలో వెళ్ళి హాల్లో పడుకుందాం.
నిజంగా
పళ్ళు రాలిపోతాయి. పిచ్చాను ఉందండి నీకు. అమ్మా నేను నీ ఎక్స్ట్రా చూడలేను, నాకు కొంచెం బయట పని ఉంది, చూసుకొని వస్తాను.
ఒక నిమిషం, నీకు స్టార్ బక్స్లో ఎవరు తెలిసిన వాళ్ళు ఉన్నారేంటి?
సడన్గా స్టార్ బాక్స్ ఎందుకు?
వాడికి స్టార్ బక్స్ అలవాటు శరత్, అందుకే. అంటే రోజు వెళ్ళలేడు కదా మూడు పూట్లను, ఎవరైనా తెచ్చి పెట్టేస్తే. అలా చూడకు.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
మీ ఫ్యామిలీలో ఫస్ట్ టైమా ఎవడన్నా అమెరికా వెళ్ళడం? ఉం? మరి భోజనం చేస్తాడా, ఒక కాఫీ దగ్గర బతికేస్తాడా? నాకు లోపల ఏదో అయిపోతుంది, సమ్ కెమికల్ రియాక్షన్ వచ్చేస్తుంది తెలుసా. నిజంగా నిషా, నాకు ఎలా చెప్పాలి అయిపోతున్నాను నేను.
ఎందుకు?
నీ ఎక్స్ట్రాలు నీ ఓవర్ యాక్షన్ చూస్తుంటే లోపల మండిపోయి నాకేదో అయిపోతుంది.
పాపం పెళ్లి కొడుకు చేత మాత్రం చూసుకోవా
పెళ్లి కొడుక్కి వాళ్ళ అత్తగారింట్లో మర్యాదలు చేస్తే బాగానే ఉంటుంది, నేను ఇటువంటి మర్యాదలు ఎవరూ చెయ్యరు నిషా. అయ్యి బాబాయ్, నాకు ఏదో అయిపోతుంది లోపల, తట్టుకోలేకపోతున్నాను నీ ఎక్స్ట్రాలు. నేను బయటికి వెళ్ళిపోతున్నాను నిషా.
శరత్, అలాగో బయటకు వెళ్తున్నావు కదా, వస్తున్నప్పుడు టిష్యూ రోల్స్ను కోక్ క్యాన్స్ ఒక క్రేటు ఐస్ క్యూబ్స్ తెచ్చివా.
మీ వాడి కోసమేనా? నేను తిన్నంగా అపోలో అడ్మిట్ అయిపోతాను, నాకేదో అయిపోతుంది, నా బీపీ గట్ నా కంట్రోల్లో లేదు, పిచ్చెక్కిపోతున్నాను నేను. నీ పిచ్చి నీ వేషాలు చూస్తుంటే ఇంకా ఆడొస్తే ఎన్ని చూడాలో అర్థం అవ్వట్లేదు నాకు.
వాళ్ళు వచ్చినప్పుడు ఉండాలి కదా.
తిన్నంగా అపోలోకి వచ్చేమనే, అపోలోలో ఉంటాను నేను.
పిచ్చి మాటలు మాట్లాడు శరత్.